రంగుల బంగారమసొంటి బామగల్ల బావగాడు, ఆ పున్నమి రోజుల్లో ఎన్నెల ఎలుగుల్లో సందమామలంటోడు. ఎన్నెల్లైనా ఎన్నెల్లైనా.
ప్రీతి,
వావ్, చీర ఎక్కడిది?
నువ్వు మొన్న నాకు చీర కావాలని చెప్పినావు కదా, అందుకే కొనుకొచ్చిన.
ఇన్ని పైసలు ఎక్కడి నీకు? ఎక్కడైనా అప్పు చేసినావా?
ఈ ఊళ్ళో నాకెవరు అప్పిస్తారే? నువ్వు చీర కావాలన్నావు కదా అని రెండు యూనిట్ల బ్లడ్ అమ్మి తీసుకొచ్చిన.
మొన్న నేను మీకు నెక్లెస్ కూడా అడిగిన, ఒక కిడ్నీ అమ్మి తెస్తే అయిపోవు కదా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?